మూడున్నర దశాబ్దాల నుండి కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కనీసం అక్కడ ఇల్లు కూడా కట్టుకోలేదు అని ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన విమర్శలు చేసినప్పుడు, ఇంకా అక్కడ కుప్పం నియోజకవర్గం శాంతిపురం, శివపురం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకునేకి శ్రీకారం చుట్టారు కదా. అయితే అక్కడ తన ఇల్లు కట్టుకోవడం కోసం డిప్యూటీ సర్వేయర్కి లక్ష ఎనభై వేల రూపాయలు లంచం ఇచ్చారట. ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలు ప్రధానంగా ఆ కథనాన్ని క్యారీ చేసుకుంటూ వార్తలు రాశాయి. అయితే అక్కడ వ్యవసాయ భూమి, ఇల్లు కట్టుకోవాలి కాబట్టి భూ వినియోగ మార్పిడి కోసం దాని కింద సబ్ డివిజన్ చేయమని చెప్పి అడిగినారట. డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుసేన్ లక్ష ఎనభై వేల రూపాయలు లంచం కావాలన్నారట. వీళ్ళు లక్ష ఎనభై వేల రూపాయలు ఆయనకు లంచం ఇచ్చి ఆ పని చేయించుకున్నారట. ఇప్పుడు చంద్రబాబు సార్ సీఎం అయిన తర్వాత ఆ డిప్యూటీ సర్వేయర్ను సస్పెండ్ చేశారు. ఇది వీళ్ళు క్యారీ చేసినటువంటి వార్త. చంద్రబాబు నాయుడికే తన ఇంటి కోసమే లక్ష ఎనభై వేలు లంచం తీసుకున్నాడు అని. సరే, లంచం తీసుకున్నారు, లంచం తీసుకున్నారు, సస్పెండ్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పద్నాలుగేళ్ళు పైగా ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్నో చట్టాలు చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి లంచం తీసుకోవడమే కాదు, లంచం ఇవ్వడం కూడా తప్పు అని తెలియదా? ఒక ప్రతిపక్ష నాయకుడికి, అప్పుడు ప్రతిపక్ష నాయకులే కదా, ఒక ప్రతిపక్ష నాయకుడికి డిప్యూటీ సర్వేయర్ సబ్ డివిజన్ కోసం లంచం అడుగుతున్నాడు అంటే అక్కడి నుంచి స్కిప్ చేసి ఆ విషయాన్ని నెక్స్ట్ పై అధికారి దృష్టికి తీసుకుపోవాలి, అలా తీసుకుపోవచ్చు అనే విషయం కూడా తెలియదా? నాలుగున్నర దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అలా లంచం అడిగిన వాళ్ళని శిష్టానికి పట్టించాలని, అలా ఏసీబీ అధికారులకు కంప్లైంట్ చేయాలి అన్న విషయం తెలియదా? పద్నాలుగేళ్లు పైగా ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, నాలుగున్నర దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీ బాబు గారు, మరి అట్లా లంచం ఇవ్వడం ఏంటి? లంచం ఇచ్చి పని చేయించుకోవడం ఏంటి? ఏం సందేశం ఇస్తున్నారు జనానికి? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా, వాళ్ళ పిఏ ఇచ్చాడా అన్నది కాదు మ్యాటర్. ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి ఇంటికే కదా. వాళ్ళ పిఏని అడిగే బాధ్యులను లంచం అడిగినప్పుడు వాళ్ళు చంద్రబాబు సార్ దృష్టికి తీసుకెళ్తే, సార్ నెక్స్ట్ నేను అవసరమైతే కలెక్టర్కి ఫోన్ చేసి చెప్పాలి కదా ఏంటిది అని.
అంటే ఎక్కడైనా లంచం ఎప్పుడు ఇస్తారు? ఏదైనా కనుక అక్రమాలు ఉంటే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం లంచం ఇస్తారు. సరే, కొన్నిసార్లు జెన్యున్గా ఉన్నా కూడా ఇస్తారనుకుందాం. ఎవరిస్తారు జెన్యున్గా ఉన్నా? ఆ డిప్యూటీ సర్వేయర్ని స్కిప్ చేసి పై లెవెల్కు మనం వెళ్ళలేము, వెళ్ళినా మనల్ని ఎవరు పట్టించుకోరు, మన స్థాయి మన స్తోమత అంత కాదు అనుకున్న వాళ్ళు ఇస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద మనిషి లంచం ఇవ్వడం ఏంటి? అంత పెద్ద మనిషి లంచం ఇవ్వడం ఏంటి? నాకు అర్థం కాలేదు, ఇదేం లాజిక్. దాన్ని వీళ్ళు వాడు కూడా లంచం తీసుకున్నాడు అనగానే హైలైట్ చేసి చంద్రబాబు ఇంటికే లంచం తీసుకున్నారు అని ఏదో జగన్ సర్కార్ని అప్పుడు అంటే ఇప్పుడు బద్నాం చేసే ప్రయత్నం. మరి ఇప్పుడు ఇంత చంద్రబాబు గారు లాంటి వ్యక్తి లంచం ఇవ్వడం ఏంటి? అంత వ్యక్తి సిస్టాన్ని ఫాలో అయ్యి ప్రొసీజర్ ఫాలో అవ్వకపోవడం ఏంటి? ఎన్ని సంవత్సరాలకు పైగా ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కనీసం ఇటువంటి వ్యవస్థను రూపుగా రూపుమాపే ప్రయత్నాలు కూడా చేయకుండా చివరికి తాను కూడా లంచమే ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని చేసుకుంటున్నారు అంటే ఎంత దారుణం, ఎంత దారుణం. ఇక్కడ షై ఫీల్ అవ్వాల్సింది ఎవరు? ఇక్కడ షై ఫీల్ అవ్వాల్సింది ఎవరు? లక్ష ఎనభై వేలు లంచం తీసుకున్న ఒక డిప్యూటీ సర్వేయరా? లేదు అంటే లక్ష ఎనభై వేలు లంచం ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని చేపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి టీమా? అసలు ఈ తెలుగుదేశం పార్టీ పత్రికలు దీన్ని ఇంత ప్రధాన వార్తగా క్యారీ చేసే ఈ లాజిక్ ఎట్లా మిస్ అయ్యారో నాకు నిజంగా అర్థం కాలేదు.